హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ దోశ, అందులోకి పల్లీల చట్ని. వెల్లుల్లి వేసి చేసుకుంటే చాలా బాగుంటుందండి పల్లీల చట్ని. దోశ బ్యాటర్ ఎలా తయారు చేసుకోవాలనేది ఏం పెట్టలేదు వీడియో. నేను దోశలేకి chutney చేసి చూపించి దోశ పోసి చూపిస్తాను. అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. నేను ఒక కప్పుమైన పల్లీలు తీసుకున్నాను. ఇవి వేయించేటివి అన్నీ ఏం పెట్టలేదు వీడియో, వేయించి పెట్టుకున్నాను, తీసి పెట్టుకున్నానండి. ఇందులోకి కారం అందుకు ఎంత వేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు ఇలాంటిది ఒకటి పెట్టుకోండి, ఏదైనా కడాయి పెట్టుకొని ఇందులో కొంచెము ఒక టేబుల్ స్పూన్ పైన ఆయిల్ వేసుకోండి. పచ్చిమిర్చి తీసుకున్నానండి, దీనికి సరిపోయేమైన పచ్చిమిర్చి ఇవి తీసుకున్నాను నేను. మీరు కారానికి మీరు ఎంత కారం తినగలరో అన్ని వేసుకోండి. ఇందులో మనం ఆనియన్స్ వేయం కాబట్టి ఎక్కువ పచ్చడి ఎక్కువ కాదండి, అందుకు చూసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చిని కొంచెం మనము ఇలా తుంచుకొని వేసుకుందామండి, ఎందుకంటే అలాగే వేస్తే పచ్చిమిర్చి మీద పడుతుంది, అందుకు అది చిట్లుతుంది కదా, అందుకు మొహం మీద పడుతుంది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని కొద్దిసేపు అట్లా వేయించుకుందామండి. మూత పెట్టేసుకుందాము. మూత తీసి చూద్దామండి. పచ్చిమిర్చి కొంచెం అట్లా లైట్గా వేగగానే కొన్ని వెల్లుల్లి తీసుకున్నానండి. ఇవి వచ్చేసి ఒక పది వెల్లుల్లి అట్టుంటాయి. మీకు ఈ చట్నీకి సరిపోయేమైన, పచ్చడికి సరిపోయేమైనా చూపిస్తున్నాను నేను. అలా వెల్లుల్లిని కూడా అలా కొంచెం మగ్గనీయండి. సింపుల్ రెసిపీ అండి. మనము పల్లీలు వేయించి పెట్టుకుంటే శనక్కాయ పప్పులు మనము వేయించి అట్లా పెట్టుకున్నామనుకో ఒక ఐదు నిమిషాలలోనే పచ్చడి రెడీ అవుతుందండి. కొంచెం వెల్లుల్లి అలా వేగగానే ఇప్పుడు ఇక్కడ రెండు టమోటాలను కట్ చేసి పెట్టుకున్నానండి, కొంచెం చిన్న ముక్కలుగా రెండు తీసుకున్నాను నేను. ఇది వేసేసుకోండి. ఈ టమోటాలు మగ్గేలోపు మనం వెల్లుల్లి వేసుకున్నాం కదా, అది కూడా మగ్గుతుంది. ఎందుకంటే మరీ ఎక్కువ నల్లగా అయిపోయినా బాగుండదు. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాము, మంటను సిమ్లో పెట్టుకొని. చూడండి, మిక్సీకి వేసుకొని వచ్చినాను. ఇప్పుడు ఇందులోనే వేసేసుకుందాము. ఇప్పుడు మిక్సీకి వేసేసుకుందాము ఇవన్నీ. మీకు ఎప్పుడైనా మిరపకాయలు ఎక్కువైనాయి, ఎక్కువ కారం అవుతుంది అని అనుకున్నప్పుడు మీరు ముందుగానే మనం ఇలా వేయకముందు మిరపకాయలని ఇట్లా పక్కకు తీసేసి పెట్టుకోండి, పక్కన పెట్టేసుకోండి. మనము తక్కువ అయినప్పుడు మళ్ళీ కావాలంటే కలుపుకోవచ్చు. ఎందుకంటే మనం ఒకేసారి వేయించి పెట్టుకొని చూసుకొని వేసుకోవచ్చు మళ్ళీ. నేను చెప్పడం మర్చిపోయినానండి, కొంచెము చింతపండు నానబెట్టుకున్నానండి. ఇంత పచ్చడికి సరిపడా, మరీ ఎక్కువ వేసుకుంటే పులుపు అవుతుంది, సరిపోతుంది. వేసేసుకొని ఈ చింతపండు వాటరు కొంచెం వేసేసుకొని మిక్సీకి వేసుకుందామండి. ఉప్పు పసుపు కూడా వేసుకున్నా కదా నేను, మిక్సీకి వేసుకొని వస్తాను. పచ్చడి రెడీ అవుతుంది. పచ్చడి రెడీ అయిందండి. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాము.
పల్లీల పచ్చడి దోశలే కాంబినేషన్గా చాలా బాగుంటుందండి. ప్లెయిన్లోకే చాలా బాగుంటుంది. ఇంకా మీకు కన్సిస్టెన్సీని బట్టి వాటర్ వేసుకోండి. మీకు లూజ్గా కావాలంటే లూజ్గా కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోండి.